అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. చూడండి, న్యూ ఇయర్కి మా ఇంట్లో సెలబ్రేషన్ చికెన్ అంటే చికెన్ ఫ్రై చేస్తున్నాము. సో ఇదిగోండి, ఉల్లిపాయలు ఎగుతున్నాయి. అండ్ ఈ పొయ్యి మీద సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే వేగాయి కదా. ఇప్పుడు మనం అయితే చికెన్ వేసుకుందాము. ఉప్పు తగినంత వేసుకోండి, పసుపు ఒక స్పూను.
Hi friends, happy new year. Hi friends, happy new year. Happy New Year. Happy New Year.
చూడండి, ఇంకా మునక్కాయ ముక్కలు టమోటాని మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే పులుసు వేసుకుందాం మనం. చికెన్ కూడా ఉడుకుతుంది. దీంట్లో ఇదిగో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇంకొంచెం ఉడకనిద్దాము. చికెన్ అయితే ఉడికి ఆయిల్ అంతా ఇదిగో చూడండి బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు కారం ఉప్పులు వేసుకుందాం. అల్లం పేస్టు, కారం మీరు స్పైసీ తగ్గట్టు వేసుకోండి. అల్లం పేస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ వేసాను, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ సాంబార్ అయితే అయిపోయిందండి. ఇంకా చికెన్ ఫ్రై ఒకటి అవ్వాలి అండ్ వైట్ రైస్, కొబ్బరి ఉల్లిపాయ ముద్దండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూడండి, కొంచెం మాకు కారం సరిపోలేదు, అందుకని కొంచెం కారం వేస్తున్నాము. గరం మసాలా అండ్ కొబ్బరి పొడి. చూడండి, అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
వాడు ఆనందం చూడు. అక్క బాగుందంట డ్రెస్ నీది బాగుందంట. Thank you చెప్పు.
Thank you, Tinu.
అక్క నేను కొంచెం తింటాను ఈ నాన్న
నీకే.
అట్లా కాదు. పోయి అదే వద్దు.
నమ్మకం.
చూపిస్తాను.